బీజేపీ నేతకు చెందినటువంటి సొంత ఫ్లైట్లో వైఎస్ షర్మిల వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇంటికి వెళ్ళబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, బీజేపీ నేత మాజీ ఎంపీ సీఎం రమేష్ గారి సొంత ఫ్లైట్లో షర్మిల గారు నిన్న హైదరాబాద్ నుంచి కడపకు వెళ్ళారని, ఈరోజు అదే ఫ్లైట్లో కడప నుంచి విజయవాడ వెళ్ళి తాడేపల్లి వెళ్ళబోతున్నారంటూ కూడా ఒక వార్త హల్చల్ చేస్తుంది. తాడేపల్లి నుంచి డైరెక్ట్గా ఆమె అదే ఫ్లైట్లో, అంటే సీఎం రమేష్ సొంత ఫ్లైట్లో ఢిల్లీ వెళ్ళబోతున్నారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సీఎం రమేష్ అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా, ఇద్దరికీ రాజకీయ వైరం అయితే ఉంది. ఇప్పుడు సీఎం రమేష్ సొంత ఫ్లైట్లో షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళడాన్ని ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు సార్?
మంచి ప్రశ్న కృష్ణ గారు. ఎప్పుడైనా రాజకీయ నాయకులు ఏ పార్టీల వాళ్ళైనా కానీ వాళ్ళ మధ్య ఒక మినిమం కామన్ ప్రోగ్రామ్ లాగా ఒక కనీస అవగాహన అనేది ఉంటుందండి. ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో ఎవరో చెప్పలేరు. నిన్నటి వరకు తెలంగాణకి సీఎం అవ్వాలని ప్రయత్నించిన షర్మిల గారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి ఒక చీఫ్గానో లేకపోతే ఏఐసిసి జనరల్ సెక్రటరీగానో 4వ తారీఖు అంటే రేపు నియమింపబడుతున్నారు. అంటే ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా ఫలానా రాజకీయ పార్టీలోనే ఆయన జీవితం అంతం అవుద్దని ఎవడో అనుకోడండి. సీఎం రమేష్ గారు వాళ్ళు బీజేపీలో ఉన్నారు, నిన్న TDP లో ఉన్నారు రాజ్యసభ మెంబర్గా కూడా. అంటే ఎందుకు చెబుతున్నా అంటే ఏ రాజకీయ పార్టీ కూడా ఏ రాజకీయ నాయకుడికి శాశ్వతం కాదు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక అవగాహనతోనే వెళ్తారు. ఇప్పుడు ఈమె కాంగ్రెస్లో ఉంది, ఈయన బీజేపీలో ఉన్నాడు. కానీ రేపు కాంగ్రెస్లో ఉన్న షర్మిల రేపు ముఖ్యమంత్రి అయితే ఆమె ఒక శక్తి.
అంటే కాంగ్రెస్లోకి వెళ్ళబోతున్నాను అని చెప్పింది, కానీ వెళ్ళినట్టు ఇంకా ఓకే.
కాబట్టి లేదండి, అయిపోయిందట్టే. మొన్న ఇక్కడ బేషరతుగా కాంగ్రెస్కి సపోర్ట్ చేసి మొన్న కాంగ్రెస్ ఒక 35 సీట్లు గెలవటంలో వైఎస్ఆర్టీపీ తెలంగాణ పార్టీ పాత్ర ఉంది, మేమే కనుక కంటెస్ట్ చేస్తుంటే 35 సీట్లు ఇంకా తగ్గిపోయాయి అంది. అంటే పార్టీ అధికారంలోకి వచ్చేది కాదు, బీఆర్ఎస్ గెలిచేదని. కాబట్టి అంత ఇన్వాల్వ్ అయి పనిచేశానని నా పాత్ర అంత ఉందని చెప్తున్నప్పుడు ఇంకా ఆమె అది లాంఛనంగా వాళ్ళతో గ్రూప్ ఫోటో దిగటము, ఓ జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పటమే.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డితో షర్మిల గారు 4.5 ఏళ్ళ తర్వాత మొదటిసారి భేటీ అవ్వబోతున్న నేపథ్యంలో అసలు షర్మిల గారిని కాంగ్రెస్ పార్టీలో వెళ్ళనీయకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తారు, ఆవిడకి వేరే ప్రత్యామ్నాయాలు కల్పిస్తారు అంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో నిజంగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతుందంటారా?
అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అటువంటి భావనే ఉంటే ఇంతరాక ఎందుకు వస్తుందండి? తల్లి చెల్లి వ్యతిరేకంగా చేయాల్సిన పరిస్థితి ఎవరికి తెచ్చుకోరు కదండి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, చాలా కొన్ని వేల కోట్ల అధిపతిగా ఉన్నాడు, అంత డబ్బుల మీద కూర్చున్న వ్యక్తి ఇంకా తల్లి చెల్లితో తగాదా పెట్టుకోవాల్సిన అవసరం ఏంది? ఒక ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్ర ప్రజల్నే ఒక తండ్రిగా చూడాల్సిన స్థాయిలో ఆయన సొంత చెల్లిని తల్లిని ఇంత క్షోభ పెడుతున్నాడంటే ఆంధ్రప్రదేశ్లో 4 కోట్ల ప్రజల్ని ఆనందపరుస్తాడు, సుఖపరుస్తాడు, వాళ్ళ సంక్షేమం చూస్తాడు అని ఎవడన్నా నమ్మగలుగుతాడండి? సొంత చెల్లి ఎవరైతే నిన్ను అధికారంలోకి ఎక్కించడానికి తన భుజాలని నీ కాళ్ళు పెట్టుకోమని నుంచోబెట్టి నిన్ను ఆ అందలం ఎక్కించింది. ఇంతవరకు ఏ మహిళ చేయనంత పాదయాత్ర చేసి తన కోసం కాదు, అన్న అధికారంలోకి వస్తే అన్న పీఠం మీద కూర్చుంటే నా భవిష్యత్తు క్షేమంగా ఉంటుందని ఒక చెల్లిగా తను ఆశపడింది. సహజం. ఎవరన్నా అన్న చెల్లికి కాకపోతే ఇంకెవరికి చేస్తారండి? ఆయన రాష్ట్రంలో అన్న మహిళల్ని నా చెల్లెళ్ళు, అక్కలు, అవ్వలు, తాతలు అని చెప్తున్నాడు. సొంత చెల్లికి ఆయన ఏమీ చేయకుండా ఆమె రోడ్డును పడి మా తెలంగాణ పక్క రాష్ట్రంలోకి వచ్చి పోరాటం చేసి అనేక అవమానాలని, కష్టాలని, దాడుల్ని ఎదుర్కొంటా కూడా ఇంత సపోర్ట్ కూడా ఆయనకుండా మీడియాలో ఆమె పేరు కూడా వేయలేదు, ఆమె పార్టీకి సంబంధించిన వార్తలు వేయలేదు. ఆమె చెప్పింది ఆ సంగతి. తర్వాత సొంత తల్లిని పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా నామమాత్రంగా ఉంటే కూడా ఆయన ఓర్చుకోలేక ఆమెను ఆ పదవి నుండి తొలగించేశాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుని ప్రజలందరి ముందు వేదిక మీద మంగళగిరిలో దిగి వెళ్ళిపోయారు కదా, నాగార్జున యూనివర్సిటీ ముందు జరిగిన ఒక ప్లేనరీ సమావేశంలో. అట్లా చేసిన మనిషి ఇవాళ ఒక వివాహ ఆహ్వాన పత్రిక ఇవ్వటానికి, అది కూడా ఆమె సొంతంగా ఇష్టపడి వెళ్తుందని అయితే నేను అనుకోవట్లేదు. ఏదో కుటుంబ సాంప్రదాయాల ప్రకారం తల్లి ఒత్తిడి మేరకు విజయలక్ష్మి గారు, లేకపోతే బాబాయ్ సుబ్బారెడ్డి గారు, ఇంకెవరన్నా చెప్తే శ్రేయోభిలాషులు, ఇక తను మనసు అంటే సమాధానపరుచుకుని వెళ్తుందనే భావంతోనే తప్ప ఆత్మీయంగా అయితే ఎప్పుడో వెళ్ళుండేది ఆమె. ఆమె ఆత్మీయంగాను ప్రేమగా వెళ్ళింది తండ్రి సమాధి దగ్గరికి. తండ్రి సమాధి మీద ఆహ్వాన పత్రిక పెట్టి ఆశీర్వదించమని ప్రార్థనలు చేసింది, తండ్రి ఆశీస్సులు ఆమె కొడుక్కి కావాలని. ఇప్పుడు ఆమె వెళ్తున్న సందర్భంలో నేను అనుకోవటం ఇటువంటి ప్రస్తావన ఆయన తీసుకొస్తాడని కూడా నేను అనుకోవట్లేదు. తీసుకొచ్చిన ఈ క్షణంలో కనుక షర్మిల గారు కనుక రాజీ పడి వెనక్కిపోతే కూడా షర్మిల గారి రాజకీయ జీవితం ఇంకా తిరుగులేని నష్టం జరిగినట్టే. ఇప్పటికే ఆమె రాజకీయ జీవితాన్ని అన్న భవిష్యత్తు కోసం పణంగా పెట్టింది.
సార్, అసలు వైఎస్ఆర్ కుటుంబానికి అలాగే సీఎం రమేష్ కుటుంబానికి రాజకీయపరమైనటువంటి వైరాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల గారు సీఎం రమేష్కి సంబంధించినటువంటి సొంత చార్టెడ్ ఫ్లైట్ని వాడుకోవడాన్ని, అదే ఫ్లైట్లో జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళడాన్ని, అదే ఫ్లైట్లో కడపకి వెళ్ళారు, అదే ఫ్లైట్లో ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. ఎలా చూడాలి అసలు?
శత్రువు శత్రువు మన మిత్రుడు అంటారు కదండి, ఆ రాజనీతి ఇక్కడ అప్లై అయింది అనుకోవాలి. రెండోది అవన్నీ తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు రమేష్ గారికి చార్టెడ్ ఫ్లైట్ ఉంది, ఇప్పుడు ఈమెకు అవసరం ఉంది, రేపు ఈమె ఒక శక్తిగా ఉద్భవించే అవకాశం ఉండబట్టే కదా రమేష్ గారు కూడా ఈమెకి ఫ్లైట్ స్పేర్ చేస్తున్నాడు. అదే మామూలుగా అక్కడ అంత శక్తి లేదనుకోండి షర్మిల గారికి, ఆయన కూడా కేర్ చేయడు. ఎంత రాజకీయ నాయకుడైనా ఆయన ఒక బిజినెస్ పర్సన్ అండి. రేపు రాబోయే రోజుల్లో ఈమె ఏ ఉన్నత పాత్రకైనా వెళ్ళొచ్చు, అటు కేంద్రంలో కానీ. ఇవాళ బీజేపీ అధికారంలో ఉంది, రేపు బీజేపీ గ్యారంటీయా? ఒకవేళ రేపు కనుక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందండి, షర్మిల గారు డెఫినెట్గా ఏఐసిసిలో she has a సే, ఆమెకి ఒక పలుకుబడి ఉంటుంది, ఆ మాట చెల్లుతుంది. అలాంటప్పుడు ఆమె పరపతిని కూడా రమేష్ గారు ఇవాళ ఎట్లా అయితే ఉపయోగించుకుందో ఈమె ఆయనకుండా వస్తని ఈ మాటను ఆయన కూడా ఉపయోగించుకుంటాడు. ఇదంతా వ్యాపారమే కృష్ణ గారు. రాజకీయ నాయకులు ఏది కూడా అంత హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ పెట్టుకోరు. ఇప్పుడు కుటుంబంలో ఇంత తగాదా వచ్చినా కూడా షర్మిల గారు సమాధాన పడి తమ అన్నని ఆహ్వానించడానికి వెళ్ళింది కదా, అందరూ ఏమనుకున్నారు, ఖచ్చితంగా వెళ్దనుకున్నారు కదా. ఏదైనా సంభవమే. నిజంగా కూడా మామూలుగా గ్రామ స్థాయిలో తగాదాలు ఉన్న ఫ్యామిలీస్ కూడా ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు అన్న కాదు, నాన్న కాదు, తల్లి కాదు, ఎవరిని కేర్ చేయరు. మా వాళ్ళలో కూడా నేను అనేక కుటుంబాలు చూసా, ఇంక్లూడింగ్ మా కుటుంబంతో సహా. రాజీ పడే ప్రశ్న ఉండదు. మరి వాళ్ళు ఆమె రాజీ పడి వెళ్తుందంటే మరి దేనికి వెళ్తుంది అనేది, మరి వాళ్ళ కుటుంబంలో అంత పట్టుదలలు ఉండవా, లేకపోతే మరి ఎందుకు వెళ్తుంది అనేది మరి వాళ్ళు సమాధానం చెప్పాలి.
మరి అంటే అన్నా చెల్లెళ్ళ మధ్య ఉన్నటువంటి వైరానికి లేకపోతే ఆ మనస్పర్ధలకి ఈరోజు రాజీ పడే అవకాశం కనపడట్లేదండి.
రాజీ అయితే అవ్వదండి. రాజీ కనుక పడతామంటూ జరిగితే ప్రజలంత పిచ్చాళ్ళేం కాదండి. వాళ్ళ ఇష్టాన్ని ప్రకారంగా రాజీలు పడి మేము తగాదాలు పడినప్పుడు మీరు మాయమట రావాలి, మేము రాజీ పడితే మిమ్మల్ని మేము కేర్ చేయము, మీ బతుకు మీదే మా బతుకు బాధ అంటే ఎవడొచ్చి నిలబడతాడండి? మొన్న ఇక్కడ అనేక మంది లాఠీలు దెబ్బలు తిన్నారు తెలంగాణలో షర్మిల మాటిని. షర్మిల గారు నిలబడుతుంది అనుకున్నారు, దుకాణం మూసేసుకు వెళ్ళిపోయింది. అనేక కుటుంబాలు వాళ్ళు రోడ్డున పడ్డాయి. వాళ్ళు ఈ పార్టీ పెడుతుందని ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేద్దామని చాలా కుటుంబాలు వాళ్ళ శక్తికి మించిన ఖర్చులు పెట్టి అప్పులు పాలైనాయి, రోడ్లు పాలయ్యారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మేమిద్దరం ఒక పక్కన తగాదా పడుతున్నామని చెప్పుకుంటూ మళ్ళీ వెళ్ళి కనుక వాళ్ళు రాజీ పడి సపోజ్ ఢిల్లీ ప్రోగ్రామే క్యాన్సిల్ చేసుకుందాం అనుకుందామండి, ఇక అక్కర్లేదమ్మా నువ్వు ఢిల్లీ అక్కర్లేదు, నేనే నిన్ను రాజ్యసభకు పంపుతానంటే ఆమె కనుక ఇవాళ రాత్రికి ఢిల్లీ ట్రిప్ క్యాన్సిల్ చేసుకుందనుకోండి, ఇక షర్మిల గారిని ఎవరన్నా రాజకీయ పార్టీలు కానీ ప్రజలు కానీ ఇంకా ఎవరన్నా అభిమానులు కానీ నమ్ముతారా అండి ఇంకా జీవితంలో? అంటే ఆమెకి గనక స్వార్థం, ఆమె స్వార్థ ప్రయోజనాలు కనుక నెరవేరితే ఎక్కడైనా రాజీ పడిపోద్ది, దేనికైనా రాజీ పడిపోద్ది అనే కనుక భావన కలిగితే ఇక ఆమె రాజకీయ భవిష్యత్తు వదులుకోవాలి ఇక, అంతే. అంతే తప్ప మన కుటుంబాల్లో మనం ఏదైనా చేసుకుంటాం, మనం కావాలన్నప్పుడు జనం రావాలి, గొడ్డల దెబ్బలు తినాలి, లాఠీ దెబ్బలు తినాలి, జైళ్ళ పాలు అవ్వాలి, వాళ్ళు ఖర్చులు పెట్టుకుని అప్పుల పాలు అవ్వాలంటే ఎట్లా అవుతారు సార్? ఇదంతా జరిగే పని కాదు. నేను అనుకోవటం అది అంతవరకే పరిమితం అవుతుంది ఆహ్వానం ఇవ్వటం వరకు.
Okay sir, thank you so much.
Thank you Krishna గారు. మన వీక్షకులు కూడా నమస్కారం.